వెంకట గారు పైకి తీసుకెళ్ళి.
సార్.
వెనకాల కొంచెం ముడియండి.
పర్లేదు, ఇటే బాగుంది.
సో జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని మొదలు పెట్టాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. Please welcome ma'am, please welcome sir. Ramayya గారి 110వ జయంతి మహోత్సవాల్లో భాగంగా మరి కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే గారు గద్దె రామ్మోహన్ గారు, అదేవిధంగా ఎక్స్ జెడ్పీ చైర్మన్ అయినటువంటి శ్రీమతి గద్దె అనురాధ గారు, అదేవిధంగా మన కోదండ గారి మేనకోడలు అయినటువంటి గౌరవనీయులు శ్రీమతి మొటపర్తి రామచంద్రమ్మ గారు, అదేవిధంగా వికేఆర్ కాలేజ్ ట్రెజరర్ వల్లి రాధా సుబ్బారావు గారు, సో మరియు వెనువెంటనే మన వికేఆర్ కాలేజ్ ఫౌండర్ అయినటువంటి గౌరవనీయులు మీదుగా విగ్రహావిష్కరణ జరుగుతుంది. గట్టిగా చప్పట్లతో మనందరి తరపు నుంచి అభినందనలు తెలియజేయాలి. సో కంటిన్యూగా క్లాప్ చేస్తూనే ఉండాలి. Keep clapping, keep clapping everyone. గట్టిగా క్లాప్స్. ఈనాటి వికేఆర్ కాలేజ్ ఫౌండర్ గౌరవ శ్రీ గౌరవ అభివందనాన్ని తెలియజేసుకుంటూ ఉన్నాం. సో గట్టిగా క్లాప్స్, చప్పట్లు. Come on. మరొకసారి గుర్తు చేసుకుంటూ, మరి వీరి కుటుంబం బ్రిటిష్ వారి కాలంలోనే ఇన్కమ్ ట్యాక్స్ వారు కోడలైనటువంటి శ్రీ రామచంద్ర అమ్మ హస్తాలు ఆయన